హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఆ చిన్ని కృష్ణయ్య ఆశీస్సులు అందరూ పై ఉండాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మా ఇంట్లో ఉన్న చిన్ని కన్నయ్యనైతే గార్డెన్లో ఇలా అరేంజ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా చిన్ని కన్నయ్య విగ్రహం అయితే ఇంట్లో ఉండిందండి. దానికి నేనేం చేశానంటే ప్లాస్టిక్ మూతలు ఉంటాయి కదండి, ఆ మూత కొంచెంగా ఇలా నెయిల్ పాలిష్తో పెయింటింగ్ వేసి, ఇంకా వైట్ కలర్ కొంచెం గోధుమ కలర్ నెయిల్ పాలిష్తో ఇలా ముగ్గు లెక్క వేసి కొంచెము సైడ్ వెంట హోల్స్ వేసేసి, ఇదిగోండి మా గార్డెన్లో కన్నయ్యని అరేంజ్ చేద్దాము అనేసి ఇవాళ ఇలా థ్రెడ్ అయితే కట్టాను. ఇవాళ ప్రసాదాలు అందరూ బాగా ప్రిపేర్ చేసి ఉంటారు కదండి. బుజ్జి కన్నయ్యకు వెన్న ఉండలు, తర్వాత రకరకాల స్వీట్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టింటారు కదండి. మా ఇంట్లో అయితే మేమేమి పూజ అంటూ ఏం చేయలేదండి, ఎందుకు మీ అందరికీ తెలిసి ఉంటుంది కదా, అందుకనేసి జన్మాష్టమి పూజ అయితే చేయలేదు. కానీ చిన్ని కన్నయ్యనైతే ఈ విధంగా మా గార్డెన్ బృందావనం అనుకోవచ్చు, బృందావనంలో సెట్ చేస్తున్నాను. చల్లగా చూడయ్యా, ఉయ్యాలు ఊగుతున్నట్టుగా ఉంటాడు కదా అనేసి. ఇంక ఇదిగోండి, ఇదంతా మా ఉత్తరం సైడ్ ఉన్న గార్డెన్ కదండి. ఇక్కడ అన్ని హ్యాంగింగ్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇది సెంటర్ అండి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వాకిలి కనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఇక్కడ కొంచెం హ్యాంగింగ్ బాస్కెట్స్కి కొంచెం స్పేస్ ఉందన్నమాట. అందుకనేసి ఇలా కొంచెం కడ్డీ అనేది చుట్టేసి చిన్న హ్యాంగర్ అనేది ఏర్పాటు చేసి ఇదిగోండి, బాగున్నాడు కదా కన్నయ్య, బాగా ఉయ్యాలు ఊగుతున్నట్టుగా ఉంటాడు అనేసి బాగుంది కదా. పైగా ఇక్కడనే పారిజాతం చెట్టు నుంచి పూలు రాలి పడుతూ ఉంటాయండి. ఇవాళ కన్నయ్య ప్రసాదం పెట్టలేకపోయినా కనీసం ఇలా పువ్వుల దన్న అలంకరించేస్తాను. బాగున్నాడు కదా బాలకృష్ణుడు. మనసు ఉండాలే కానీ మార్గం ఉండదండి. అలాగే అనమాట. ఈ విధంగా మా ఇంట్లో అయితే ఉయ్యాలు ఊగుతున్నాడు కృష్ణుడు. అసలు ఇంత అందంగా ఉంటుందని అనుకోలేదండి. ఏదో మైండ్లో థాట్ ఉండేసి ఈ విధంగా కొంచెం సెట్ చేసుకుందాము గార్డెన్లో అనుకున్నాను. కానీ
సన్ రైజ్ కూడా బాగా పడుతున్నాయి.
సూర్యకిరణాలు ఇలా పడుతూ పువ్వులతో ఎంత ముద్దుగా చిన్న చిన్నగా కనిపిస్తున్నాడంటే చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఉయ్యాలు ఊగుతున్నట్టుగా ఇవాళ మా గార్డెన్లో కన్నయ్య ఉయ్యాలు ఊగుతున్నాడు.
చిన్న కన్నయ్య కాదండి, పెద్ద శ్రీకృష్ణుని కూడా ఇదిగోండి మా బృందావనంలో ఏర్పాటు చేసుకుందాం అనేసి ఇంట్లోంచి తీసుకొని వచ్చానండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విగ్రహం వచ్చేసి నేను దగ్గర దగ్గర 4 ఇయర్స్ బ్యాక్ తిరుపతిలో తీసుకున్నానండి. 2500 అలా పడిందనమాట. ఇవాళ అయితే ఇదిగోండి ఇక్కడ శ్రీకృష్ణ తులసి ఉందన్నమాట. శ్రీకృష్ణ తులసి, రామ తులసి ఉంది. అందుకనేసి దీన్నే పెట్టేద్దాము. అలాగనే మనం ఇంతకుముందు నీళ్ళు వచ్చినప్పుడు బాగుంటుంది కదా, చాలా రోజులు నుంచి అనుకుంటున్నాను. ఇవాళ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కన్నయ్య అయితే మాత్రం మా బృందావనంలోకి వచ్చాడు. ఇదిగోండి ఇక్కడ ఉందన్నమాట కృష్ణ తులసి, ఇదిగో కృష్ణ తులసి, రామ తులసి, రెండు తులసులు ఉన్నాయి కనుక తులసి కోటలో కన్నయ్య ప్రతిష్టాపన. బాగుంది కదా, ఇదిగోండి ఇది కృష్ణ తులసి అనమాట.
చానా బాగుంది.
అందుకనేసి కృష్ణ తులసిలోనే కన్నయ్యని తీసుకుని వచ్చేసి ఇలా సెట్ చేశాను. ఇది ఇటుపక్కక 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 అనేది అర్థం కావడంలా ప్రస్తుతానికైతే.
ఇటు పక్కకేలే.
ఇటుపక్కకేనా? ఇంతకుముందు వేరు ఉండింది, కనపడడం అట్లా పెట్టేద్దాం. ఇదిగోండి ఇట్లా అరేంజ్ చేసుకున్నాక ఇట్లా థ్రెడ్ అనేది తాడు కట్టేసాను అనమాట, ఊగకుండా కిందకి పడకుండా. వెనక ఇది ఉంది కదా స్టాండ్ అనేది ఇలా సెట్ చేశాను. ఇంకా తర్వాత తులసి మధ్యలో మధ్యలో ఎలా ఉన్నది తప్పకుండా కామెంట్ చేయండి. కొంచెం ఎండ వస్తుంది కానీ ఇవన్నీ కొన్ని ఎక్కువ వస్తే కనుక ఎండ అనేది రాకుండా ఉంటుందండి. ఇంకా శ్రావణ మాసం అంటేనే మనం ఎక్కువగా పూజలు చేస్తుంటాము, లేకుంటే నార్మల్గా అయినా కానీ మనం శుక్రవారం రోజు అమ్మవారి కుంకుమార్చన అలాగే పుష్పార్చన చేసుకుంటుంటాము. ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా బయట నుంచి తెచ్చుకున్న కుంకుమ అనేది తొందరగా పురుగు వస్తుంది. తర్వాత ఎక్కువగా కెమికల్స్ అనేది యూజ్ చేసి మనం కుంకుమ తయారు చేస్తుంటారు కదండి. అది మనము ధరించినా కూడా అప్పుడప్పుడు మనకు పొక్కుతుంది, పుండంత అవుతుంది అనమాట. అలా కాకుండా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా కుంకుమని తయారు చేసుకోవచ్చు. ఆరవాలి కుంకుమని మీకు ఎంతమందికి తెలిసిన తప్పకుండా కామెంట్ చేయండి. ఆరవాలి కుంకుమ ఎంత సువాసన వెదజల్లుతూ ఉంటుందో అలాగనే సేమ్ మనము కెమికల్స్ లేని కుంకుమని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా కనుక తయారు చేసుకున్నాం అనుకోండి, పురుగు పట్టకుండా ఉంటుంది, అంతేకాకుండా మంచి సువాసనతో ఉంటుంది. అమ్మవారికి మనం కుంకుమార్చన చేయొచ్చు. అమ్మవారికి ఇంకా ఇలా సుగంధ పరిమళాలతో ఉన్న కుంకుమతో అభిషేకము అర్చన చేసుకున్నాం అనుకోండి, మనకు చాలా మంచి జరుగుతుంది. కనుక బయట నుంచి మీరు ఎలాంటి కెమికల్స్ ఉన్న కుంకుమ అయితే పర్చేజ్ చేయొద్దు, ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలామంది వంట సోడా వేసి నిమ్మరసం వేసి కుంకుమని తయారు చేస్తుంటారు. వంట సోడా వేయడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా పొక్కుతుందండి. అలా కాకుండా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. పురుగు అనేది రాకుండా ఉంటుంది, మంచి సువాసన వెదజల్లుతుంటుంది, ఈజీగా మనం ఇంట్లో తయారు చేస్తే. కావాల్సినట్టు వచ్చేసి ఫస్ట్ అయితే ఇదిగోండి కుంకుమరాళ్ళు అని మనకి ఎక్కడైనా కానీ పూజా స్టోర్స్లో దొరుకుతుందండి. మాకైతే నంద్యాలలో వెంకప్పంగడి అనేది ఉంటుందన్నమాట. అక్కడ ఏవైనా దొరుకుతాయి. అలాగని ఇవి అక్కడ నుంచే తీసుకొని వచ్చింది. ఈ ప్యాకెట్ చూడండి, చిన్న ప్యాకెట్ అనమాట, 30 రూపాయలు పడుతుంది. ఎక్కువ అవసరం కూడా ఉండదండి, కొంచెం వేసుకుంటే చాలు. కుంకుమ రాళ్ళు అని ఎక్కడైనా పూజా స్టోర్స్లో అడగండి, దొరుకుతుంది అనమాట. వీటితో మనం ఈజీగా కుంకుమ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే పదండి కిచెన్ రూమ్లోకి. ఫస్ట్ అయితే ఒక పేపర్ అనేది ఇలా మిక్సీ కింద వేసుకోవాలండి. ఎందుకంటే కుంకుమ రాలి పడుతుంది, అలాంటప్పుడు మనం క్లీన్ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కనుక మిక్సీ కింద ఒక పేపర్ ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకోండి. చిన్న జారే తీసుకోండి, పెద్ద సైజ్ జార్లు అవేం అవసరం ఉండదు. చిన్న జార్ వస్తుంది కదా, ఫస్ట్ జార్ మిక్సీకి, అదే జార్లో పసుపు తీసుకున్నానండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇప్పుడు నేను అమ్మవారికి అర్చన కానీ ఏం చేయట్లేదు కనుక కొంచెం మాత్రమే కుంకుమ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది అమ్మవారికి నేను వారానికి ఒకసారి పటాలు తెచ్చినప్పుడు అందులో యూజ్ చేస్తాను, అందుకని కొంచెం మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒక చిన్న కప్పు వరకు పసుపు తీసుకున్నానండి. మనము ఇంట్లో తయారు చేసుకున్న పసుపు ఉంటుంది, మిషన్కి వేసిన పసుపు కానీ లేకుంటే బయట దొరికే పసుపు ప్యాకెట్ ఉంటాయి కదా, వాడితేనే మనం కుంకుమ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం పోయి బయట పసుపు కొమ్మలు కొనుక్కోవచ్చుకునేసి మిషన్కి వేసి ఆ పసుపు అయితే ఇంకా శ్రేష్టం. ఇది వచ్చేసి అదే పసుపు అండి, నేను బయట పసుపు కొనను అనమాట. పసుపు కొమ్మలు తీసుకునేసి మిషన్ కాడించిన పసుపు, అందుకే చూడండి ఎలా ఉందో, మరీ మెత్తగా కాకుండా ఇలా ఉందన్నమాట. ఇదే శ్రేష్టంగా ఉంటుందండి. ఇది ఆర్గానిక్ పసుపు, తేమ లేకుండా ఇలా మిక్సీ జార్లో ఈ పసుపు అనేది వేస్తున్నాను. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా చెప్పాలంటే మిక్సీ అవసరం లేకుండా కూడా మనం మిక్స్ చేస్తున్నాం అనుకోండి, కుంకుమ అనేది తయారైపోతుంది. కానీ చాలా టైం పడుతుంది, అందుకనేసి మిక్సీలో వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ ఈ ప్యాకెట్ అయితే వాడట్లేదు, కొంచెం మంది చూడండి, ఎక్కువ అవసరం ఉండదు. మనము రెడ్ కలర్ కావాలన్నా లేకుంటే ఇంకా డార్క్ రెడ్ కలర్ కావాలన్నా మెరూన్ రెడ్ కలర్ కావాలన్నా దాన్ని బట్టేసి కుంకుమ రాళ్ళు అనేది వేసుకోవాలండి. కొంచెం కుంకుమ రాళ్ళు ఇదిగోండి ఇలా పెద్ద సైజులో అలా వస్తాయి అనమాట. కొంచెం నూరుకొనేసి ఇలా చిన్న చిన్నగా రాళ్ళు అయిన తర్వాత వేసుకోవాలండి. ఇది చూడండి, నేను ఎంత వేస్తున్నానంటే 1 పించ్ అంత, అంతే, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇదిగోండి అంతే, ఇంకా ఏమీ యాడ్ చేయొద్దండి, డైరెక్ట్గా ఇది మిక్సీకి వేయడమే. ఇదిగోండి, మిక్సీ జార్ అనేది హీట్ ఎక్కుతుంది, చూసుకునేసి ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఫస్ట్ ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఇది చూడండి ఇలా వచ్చింది కదా, మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసుకోవాలన్నమాట. అలాగనే మనం మిక్సీని రన్ చేస్తున్నాం అనుకోండి, హీట్ ఎక్కువ అవుతుంది కదా, అందుకనేసి ఇలా ఒకసారి జార్ను తీసి ఇలా ఒకసారి మళ్ళీ అంత సైడ్ అనబడి పసుపు అంతా అలాగనే ఉంటుంది కదా, లిడ్డుగా అంతా ఇలా ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీకి వేయాలి.
చూడండి, కుంకుమ చూడండి ఎంత ఈజీగా తయారైపోయిందో. ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు, ఏవి ఉండవు. బయట ఇంత మాత్రం మనం కుంకుమ కొనాలంటే స్వచ్ఛమైనది అసలు దొరకదనమాట. మామూలుగా కెమికల్స్ ఉన్నది కొనాలన్నా కూడా పెద్ద రేట్ అవుతుంది. ఒక కప్పు పసుపుతో ఒక చిటికెడు కుంకుమరాలతో కుంకుమ అనేది తయారైపోయింది. ఇలాగే మనం ధరించాలన్నా అమ్మవారి పటాల కింద పెట్టాలన్నా కూడా అంటుకోదనమాట. సుగంధ పరిమళాలతో ఉండాలంటే కొంచెం జవ్వాది పౌడర్ అనేది యూజ్ చేద్దాము. కొంచెం నెయ్యి వేస్తున్నాను చూడండి, ఆవు నెయ్యి అండి. సో నేను కుంకుమ సుగంధ భరితంగా ఉండాలి, అమ్మవారికి ప్రీతిపాత్రమైనట్టు కదండి. కొంచెం జవాది పౌడర్ అనేది కలుపుతున్నాను. అంటే జవాది పౌడర్ కూడా ఎక్కడైనా పూజా స్టాల్స్లో దొరుకుతుంది చూడండి. ఇదంతా కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీకి వేయాలి, అంతే. ఎక్కువసేపు మిక్సీకి వేయాల్సిన అవసరం లేదండి. ఊరికే పాస్ బటన్ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఒక 2 టైమ్స్ అలా మిక్సీకి వేస్తే సరిపోతుంది. మనం వేసిన జవాది పౌడర్ అలాగే ఆవు నెయ్యి కలిసిపోయేటట్టుగా మాత్రమే, అంతే అంతే. ఇంకా కుంకుమ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇది చూడండి, ఎంత సువాసన వస్తుందంటే అండి, నిజంగా ఈ కుంకుమ కనుక అమ్మవారికి అర్చనగా మనం యూజ్ చేసి అమ్మవారికి అర్చన చేసామనుకోండి, కుంకుమార్చన, అమ్మవారి ఆ శ్రీ మహాలక్ష్మి మన ఇంటికి ఖచ్చితంగా వస్తుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం మన ఇంటిపై ఎప్పటికీ ఉంటుంది. మనం ఈజీగా ఇలా కుంకుమ తయారు చేసుకోవచ్చు. ఇంకొంచెం మనము కుంకుమరాలు ఎక్కువ వేసామనుకోండి, మెరూన్ కలర్ లేక వస్తుంది అనమాట. మనకు ఈ కలర్లోనే ఉండాలి కదండి అమ్మవారికి వాడాలంటే. ఇది చూడండి ఎంత బాగుందో, ఎలాంటి కెమికల్స్ లేని కుంకుమ. చూడండి ఎంత బాగా, అసలు ఎంత సుగంధభరితంగా ఉందంటే అండి, అంత మంచి సువాసన వస్తుంది. అమ్మవారు తప్పకుండా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకున్న కుంకుమతో మనం అర్చన చేసుకుంటే ఎంత మంచిది కదండి. అలాగనే మనం వరలక్ష్మి వ్రతం రేపు వారం కూడా ఉంటే కనుక హ్యాపీగా మనం ఇంట్లో తయారు చేసుకున్న కుంకుమ వచ్చిన ముత్తైదులందరికీ వాయనం ఇవ్వండి. అలాగనే అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. ఇలా శ్రావణ మాసమనే కాకుండా ఏదైనా శుక్రవారము నెలలో ఒక వారం కానీ లేకుంటే 2 వారాలు కానీ ఇలా కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అమ్మవారు మనకు పసుపు కుంకుమల్ని మనకి ఇస్తారనమాట. తప్పకుండా నేనైతే కనుక నెలలో 2 సార్లు కానీ లేకుంటే ఒకసారి కానీ అమ్మవారికి మార్చన చేసుకునేదాన్ని. ఇప్పుడైతే భాగ్యం లేదు కానీ సంవత్సరం వరకు ఆగాలి. కానీ మీ అందరూ అమ్మవారి కుంకుమార్చన చేసుకోండి, అందరూ బాగుండాలి. మీ అందరూ కుంకుమార్చన చేసుకుంటే నాకు కూడా కొంచెం అమ్మవారి అనుగ్రహం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు మిక్సీకి వేస్తుంటేనే ఎంత మంచి వాసన వస్తుందంటే అండి, మొత్తం హాల్ అంతా కిచెన్ అంతా గుమాలించిపోతుంది అనమాట. అమ్మవారు సుగంధ ప్రియులు అంటుంటారు కదండి, అందుకనేసి ఇలా జవాది పౌడర్ వేసేసి, జవాది పౌడర్ కానీ లేకుంటే ఇలా కుంకుమరాలు కానీ మనకి ఎక్కడైనా పూజా స్టోర్స్లో దొరుకుతాయి చూడండి. చిన్న ప్యాకెట్ వచ్చేసి 30 రూపాయలు కదా, మనకు దగ్గర దగ్గర చిన్న ప్యాకెట్లో 1 పించ్ అంత మాత్రమే. ఇదిగోండి, ఇంతవరకు మనం కుంకుమ తయారు చేసుకోవచ్చు. అదండి వాళ్ళ వీడియో. ఇవాళ అమ్మవారి కోసం ఇంట్లోనే ఈజీగా కెమికల్స్ లేని కుంకుమ ఎలా తయారు చేసుకోవాలి, అలాగనే చిన్ని కన్నయ్యను మా గార్డెన్లో ఎలా డెకరేట్ చేశాను అనేసి, అలాగనే పెద్ద కృష్ణయ్యని ఎలా మా బృందావనంలో ఏర్పాటు చేశాను తప్పకుండా కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఇద్దరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి. తప్పకుండా ఈ విధంగా ఇంట్లోనే కెమికల్స్ లేని కుంకుమ తయారు చేసుకోండి. Once again thank you for watching. Bye అండి.